చామంతిని బాగా చదివించమని రమాదేవికి చిత్రావతి చెప్పటం వల్ల ఇక రమాదేవి కూడా అంగీకరించి ఉంటుంది. దాని ప్రకారం చామంతి లాయర్ చదవటానికి కాలేజీలో అడ్మిషన్ తీసుకోవటానికి కాలేజీకి వస్తూ ఉంటుంది. ఆల్రెడీ రమాదేవి మొత్తం ప్లాన్ చేసి ఉంటుంది. కాలేజీలో చదువుతున్న ఒక అతనికి, రేయ్ అది అడ్మిషన్ తీసుకోవటానికి వస్తోంది, అది ఈరోజు అడ్మిషన్ తీసుకోకూడదు, ఏం చేయాలో నీకు తెలుసు కదా అని చెప్పటంతో, మేడం మొత్తం నేను చూసుకుంటాను, అది అడ్మిషన్ తీసుకోదు కాక తీసుకోదు మేడం అని అతను చెప్తాడు. ఇక చామంతి బ్యాగ్ పట్టుకొని కాలేజీలో అడుగుపెట్టి ఎక్కడ అడ్మిషన్ తీసుకోవాల్సింది అని లోపలికి వస్తూ ఉంటుంది. ఏయ్ పాప ఇలా రా అని రమాదేవితో మాట్లాడిన అతను ఇంకొక నలుగురు మొత్తం కలిపి చామంతిని పిలుస్తూ ఉంటారు. ఏంటో చెప్పండి అంటూ చామంతి వస్తుంది. నువ్వు డ్యాన్స్ చేయి అని చెప్తూ ఉంటే, నేను అడ్మిషన్ తీసుకోవాలి, అడ్మిషన్ తీసుకోవటానికి సమయం అవుతోంది కాబట్టి నేను అడ్మిషన్ తీసుకున్న తర్వాత వచ్చి డ్యాన్స్ చేస్తాను అని చామంతి అంటుంది. ఏయ్ అదంతా కుదరదు, ముందు బ్యాగ్ ఇచ్చేసేయ్ అని చామంతి చేతిలో ఉన్న బ్యాగును లాక్కొని డ్యాన్స్ చేస్తావా చేయవా అని బలవంతం చేస్తూ ఉంటారు. దాంతో చామ్ చేసేదేమీ లేక అందరి ముందు డ్యాన్స్ చేస్తూ భరతనాట్యం చేస్తూ ఉంటుంది. తర్వాత అలా డ్యాన్స్ పూర్తి చేసేసి బ్యాగ్ పట్టుకొని అడ్మిషన్ హాల్లోకి వస్తుంది. చామ్ లాయర్ చదవటానికి హర్ష మొత్తం కూడా మాట్లాడేసి ఉంటాడు. ఒక పేపర్ని తీసుకొచ్చి ఇదిగో ఈ పేపర్ చూడండి అని అడ్మిషన్ హాల్లో ఆ మేడంకి ఇస్తూ ఉంటే, చూడండమ్మా నీ సర్టిఫికేట్స్ ఇవ్వు అని ఆవిడ అడుగుతూ ఉంటుంది. అలాగేనంటూ చామ్ వెంటనే సర్టిఫికేట్స్ కోసం బ్యాగ్ ఓపెన్ చేయటంతో అందులో సర్టిఫికేట్స్ ఉండవు. ఏమైందమ్మా సర్టిఫికేట్స్ ఎక్కడా అని ఆవిడ అడుగుతూ ఉంటే, మేడం సర్టిఫికేట్లు కనిపించట్లేదు అని చామంతి చెప్తుంది. ఇక గంట సమయం మాత్రమే ఉంది, ఈ లోపల నువ్వు సర్టిఫికేట్స్ ఇస్తే అడ్మిషన్ పూర్తవుతుంది, లేకుంటే అడ్మిషన్ కుదరదమ్మా, నువ్వు తిరిగి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పటంతో అయ్యో ఇప్పుడు ఏం చేయాలి, ఎక్కడ పోయాయి అని చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక డ్యాన్స్ చేయమన్న వాళ్ళే సర్టిఫికేట్స్ కొట్టేసి ఉంటారు. మరి వాళ్ళ దగ్గర నుంచి చామంతి ఎలా తీసుకొచ్చి అడ్మిషన్ పూర్తి చేసుకుంటుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.